అందరికీ నమస్కారం. idiramatter స్వాగతం. devulapalli amar ఈయన దాదాపు 50 ఏళ్ళకు పైగా జర్నలిజంలో అనుభవం ఉన్న సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్. ఆ తర్వాత సాక్షిలోకి వచ్చాడు. సాక్షిలోకి వచ్చిన తర్వాత ఆయన మారిపోయాడో లేదంటే ఆయన మారిన తర్వాత సాక్షిలోకి వచ్చాడో తెలియదు, కానీ అక్కడి నుంచి ఒక ఏకపక్షంగా ఒక పార్టీకి అనుకూలంగా పోవడం అవన్నీ మొదలైంది. ఆయన ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, అంటే ఆల్మోస్ట్ పోలింగ్ అయిపోయిన తర్వాత ఏదో ఒక పర్సనల్ ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో మాట్లాడాడు ఆయన. ప్రభుత్వ సలహాదారుగా ఒక కీలకమైన పదవిలో ఉన్నాడు ఆయన. సరే, ఆ సలహాదారుగా ఆయన ఇచ్చే ఇంటర్వ్యూల్లో వాటిల్లో కావాలంటే ప్రభుత్వాన్ని పొగుడుకోవచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు. ఆయన పర్సనల్గా ఒక ఇంటర్వ్యూ ఇస్తూ ఆ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడిన మాటలు అవన్నీ కూడా అంటే ఆ స్థాయి, అంటే ఒక 50 ఏళ్ళకు పైగా అనుభవం ఉన్న ఒక సీనియర్ మోస్ట్ జర్నలిస్టు స్థాయిలో ఆయన మాట్లాడాల. సరే, ఆయన ఒపీనియన్ ఆయన చెప్పుండొచ్చు ఏదైనా కానీ ఆయన మాటలు అయితే ఆ స్థాయిలో లేవు. ఒక వైసీపీ నాయకుడిలాగా, ఒక వైసీపీ కార్యకర్తలాగా ఆయన మాట్లాడిన విధానము మరి కాస్త ఆయన స్థాయిని తగ్గించే విధంగా ఉంది బాగా. అంటే ఆయనే చెప్పాడు, ఆ ఇంటర్వ్యూలో చెప్పాడు, అంటే 70 ఏళ్ళ నుంచి ఆయన ఎన్నికలు చూస్తున్నాడట. ఈ ఎన్నికలు బాగా ప్రత్యేకమైనటివి. అందరూ చాలామంది అనుకున్నారు హోరాహోరీ పోరు అట్లా ఇట్లా అని చెప్పేసి. అసలు హోరాహోరీ పోరే లేదండి అసలు ఇక్కడ. ఏకపక్షం ఎన్నికలు మొత్తం జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా జరుగుతూ ఉంది. బలహీనులంతా కలిసి ఒక బలమైన వ్యక్తితో పోరాడడానికి వచ్చారు ముందుకి. అంటే బలహీనులట అంటే చంద్రబాబు కావచ్చు, అటు టీడీపీ కానీ, అటు పవన్ కళ్యాణ్ జనసేన కానీ, అటు బీజేపీ కానీ, ఇవన్నీ మూడు బలహీనమైన పార్టీలన్నీ కలిసి ఒక బలవంతుని ఎదుర్కోవడానికి వచ్చాయట. అంటే అంత అనుభవం ఉన్న వ్యక్తి రాజకీయాల్లో పొత్తులు అనేది కామన్ అనే విషయం ఆయనకి తెలియదా? మహామహా పార్టీలో పొత్తులు పెట్టుకున్నాయి, బీజేపీ పెట్టుకోవట్లేదా? బీజేపీ 10 ఏళ్ళుగా అధికారంలో ఉంది, మూడోసారి కూడా అధికారంలోకి రాబోతుంది ఆ పార్టీ. ఆ పార్టీ కూడా ఎన్డీఏ కూటమిని బలోపేతం చేసుకునే దానికి అనేక పార్టీలను కలుపుకొని పోతుంది అన్ని రాష్ట్రాల్లో కూడా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి తండ్రి రాజశేఖర రెడ్డి, ఆయన 2004లో అన్ని పార్టీలను కలుపుకొని పోలేదా? అటు కమ్యూనిస్టులు కానీ, ఇటు కేసీఆర్ని కానీ అందరినీ కలుపుకొని ఆయన పోటీ చేయలేదా? అంటే అలా పొత్తులు పెట్టుకొని పోటీ చేసే వాళ్ళందరూ బలహీనులని అర్థము. పొత్తులు లేనివాడు అత్యంత బలవంతుడా, పొత్తులు లేకుండా పోయేవాడు. అంటే జగన్మోహన్ రెడ్డితో పొత్తు పెట్టుకోవడానికి ఎవరు ముందుకు రావట్లే. ఆ కోణం ఎందుకు చూడలేదు ఆయన? అంటే ఇంత పెద్ద సీనియర్ మోస్ట్ జర్నలిస్టు ఆయన బలహీనులు అనేసి వ్యాఖ్యానించడం, అంటే ఒక బలవంతుని ఢీకొట్టడానికి బలహీనులందరూ అందరూ కలిసి వచ్చారట, అయినా కానీ బలవంతుడిదే గెలుపట, అది కూడా ఏకపక్షమేనట. అంటే ఆ రిపోర్టర్ అడిగితే, అంటే ఆయన చెప్పిన 175లో కుప్పం హిందూపురం కూడా ఉంది కదా అన్నాడు. ఆ కుప్పం హిందూపురమే కాదు, పిఠాపురం మంగళగిరి కూడా ఉంది.
సరే, పిఠాపురం మంగళగిరిలో అన్న ప్రస్తుత ఎమ్మెల్యేలు వైసీపీ వాళ్ళే ఉన్నారు. కుప్పం హిందూపురంలో ఇంతవరకు వైసీపీ కాదు కదా, కాంగ్రెస్ కూడా ఇప్పుడు గెలవలేదు అక్కడ. ఎప్పుడు టీడీపీ గెలుస్తూ వస్తుంది. అక్కడ కూడా ఈసారి వైసీపీ గెలవబోతుంది అంటాడు ఆయన. కుప్పం హిందూపురంలో కూడా ఎలా గెలవబోతోంది అంటే ఆయన చెప్పిందంటే అభివృద్ధి ఫలాలు రాష్ట్రంలో అందరికీ అందుతున్నాయి, సంక్షేమం అభివృద్ధి ఫలాలు అందుతున్నాయి. అంటే ఏం అభివృద్ధి అంటే ఆయన దృష్టిలో అభివృద్ధి అంటే ఇప్పుడు ఆ స్థాయి, ఇప్పుడు మామూలు జనరల్గా అందరూ చెప్పేసేటట్టుగా అభివృద్ధి ఫలాలు అందుతున్నాయి. ఒక ఏమీ తెలియని ఒక చిన్న వైసీపీ నాయకుడు, ఒక వైసీపీ కార్యకర్త వాళ్ళు అనేది చెప్తారు, అంతా అందరికీ అభివృద్ధి జరిగిపోతుంది, ప్రతి ఇంటికి అభివృద్ధి. అసలు అభివృద్ధికి సంక్షేమానికి తేడా తెలియదు వాళ్ళకి. ఆ తేడా తెలియని వాళ్ళు చెప్పినట్టుగా నేను కూడా చెప్తున్నాను, అంత సీనియర్ మోస్ట్ జర్నలిస్టు. అభివృద్ధి అంటే అభివృద్ధి ఫలాలు అందుతున్నాయి అంటే అవి చెప్పాలి కదా. ఏం అభివృద్ధి, అభివృద్ధి ఏ రూపంలో అందుతుంది జనాలకి? ఈ 5 ఏళ్లలో ప్రభుత్వం ఏమన్నా జనాలకి మౌలిక సదుపాయాలు ఏమైనా కల్పించిందా పూర్తిగా? అంటే ఏమన్నా ఉద్యోగ కల్పన ఏమైనా చేసిందా? ఉపాధి అవకాశాలు ఏమైనా కల్పించిందా? పరిశ్రమలు ఏమైనా తెచ్చిందా? నిరుద్యోగాన్ని ఏమైనా తగ్గించిందా? ప్రజల జీవన ప్రమాణాలను ఏమైనా పెంచిందా? లేకపోతే నిత్యావసరాల ధరలు తగ్గించిందా? లేకపోతే ఆయన ఇచ్చిన హామీల ప్రకారం, అంటే జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ అధికారంలో రాకముందు ఇచ్చిన హామీల ప్రకారం కరెంట్ ఛార్జీలు తగ్గించారా? అంటే ఆర్టీసీ ఛార్జీలు తగ్గించారా? జీవన ప్రమాణాలు పెంచారా? లేదంటే విద్యా వైద్య ప్రమాణాలు పెంచారా? ఏం చేశారు? ఇందులో అభివృద్ధి రోడ్లు వేశారా? మిగతా పక్కన పెట్టేద్దాం, మిగతా హామీలు అవన్నీ అమలు వాటిలన్నిటి పక్కన పెట్టేసిన ఏ అభివృద్ధి, ఎక్కడ ఏం చేశారు? ఏ విషయంలో ఏ రంగంలో అభివృద్ధి సాధించారు? ఏ రంగంలో ఏం చూపించారు? అంటే ఆయన చెప్తుంటారు కదా, అంటే కుల మతాలకు అతీతంగా అందరికీ అన్నీ చేశాడు అనేసి. అందరికీ ఇన్ని చేశాడు, ఏం చేశారని విడమర్చి చెప్పాలి కదా. ఆయన కులాలకు అతీతంగా చేశాడు అని చెప్పాడు అమరు, ఏం చేశాడని చెప్పాలి. మామూలుగా అందరూ జనరల్గా అందరూ చెప్పేస్తారు అభివృద్ధి చేసేసారు అభివృద్ధి చేసేసారు అనేసి. ఇలాంటి పర్సన్స్ అంటే ఇలాంటి సీనియర్ మోస్ట్ జర్నలిస్టులు వీళ్ళందరూ కూడా పార్టీలను వాటిని పక్కన పెట్టి అభివృద్ధి జరిగిందంటే ఏం జరిగింది అనేది విడమరి చెప్పాలి. విడమరి చెప్పుంటే బాగుండేది. అందరూ సాధారణ ఒక దిగువ స్థాయి నాయకులు మాట్లాడినట్టుగా అలా చెప్పాడు ఆయన. దాంతోపాటుగా ఇంకా కొన్ని, ఆయన 70 నుంచి ఎన్నికలు చూస్తున్నాడట. ప్రతిసారి కూడా సర్వే సంస్థలను ఒక ఫార్మేట్లో చేసుకుంటూ పోతూ ఉంటాయి సర్వే సంస్థలు. ఈసారి కూడా అలాగే చేసాయి. అందువల్ల ఇక్కడ అన్ని వైసీపీ వ్యతిరేకంగా వస్తున్నాయి సర్వేల ఫలితాలు. కానీ అసలు ఫలితం మాత్రం వైసీపీకి అనుకూలంగా వస్తుంది అంటాడు. అంటే జగన్మోహన్ రెడ్డి కొత్త రాజకీయాన్ని తీసుకొచ్చాడు. ఏ నాయకుడు వచ్చి మీకు ఈ ప్రభుత్వం వల్ల మంచి జరిగితేనే నాకు ఓటేయండి, లేకపోతే నాకు ఓటేయకండి అని ఏ నాయకుడు అనగలిగాడు ఇప్పటిదాకా? జగన్మోహన్ రెడ్డి అన్నాడు, మీకు మంచి జరిగితేనే మాకు ఓటేయండి అనేసి. మంచి జరగడం అంటే ఏంటి? మీకు సంక్షేమం అంతేనే మాకు ఓటేయండి అనేసి అన్నాడు ఆయన జగన్మోహన్ రెడ్డి. అది పెద్ద దాన్ని పెద్దగా హైలైట్ చేస్తూ, అంటే అంత దమ్మున్న లీడర్ జగన్మోహన్ రెడ్డి అంటాడు. అంటే కొత్త రాజకీయాన్ని తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. జనం కూడా మారారు దానికి తగ్గట్టుగానే. అందువల్ల ఎవరు కూడా సర్వేలో వాళ్ళు అడిగితే ఎవరు కూడా సరిగ్గా చెప్పలేదు. వాళ్ళ ఫార్మేట్, వాళ్ళ రెగ్యులర్ ఫార్మేట్లో సర్వేలు చేసుకున్నారు కాబట్టి రాలేదు అది.
జనాలు మారిపోయి ఉన్నారు, సర్వేలకు లొంగట్లేదట ఏపీ జనాలు అని ఏవేవో చెప్పాడు దాని కబుర్లు దాని తగ్గట్టుగా. కాబట్టి 175 175 వస్తాయంట, పులివెందుల హిందూపురంతో పాటు గెలుస్తారట, పిఠాపురం కూడా, పిఠాపురం మంగళగిరితో పాటుగా అన్నీ గెలుస్తారట 175కు 175. ఇదొకటి. తర్వాత ఇంకా ఆయన పరిజ్ఞానం ఇంకొన్ని గుళికలు కొన్ని వదిలారు ఆయన. అంటే వాటిల్లో కొన్ని 73 నుంచి, అంటే 1973 నుంచి ఎన్టీ రామారావు హిందూపురంలో పోటీ చేస్తున్నారట. అంటే ఆయన చివరి దాకా 94 వరకు, 73 నుంచి 94 దాకా ఎన్టీ రామారావు హిందూపురం నుంచి పోటీ చేశారు అన్నాడు. అసలు తెలుగుదేశం పార్టీ పెట్టింది 83లో కదా, ఆయన 73 నుంచి అంటున్నాడు. సరే, ఏదో పొరపాటున నోరు జారి టంగ్ స్లిప్ అయ్యి 83 80 73 అన్నాడు అనుకున్నాను. ఆ వెంటనే మళ్ళీ చంద్రబాబు నాయుడు 79 నుంచి కుప్పం నుంచి పోటీ చేస్తున్నాడు అన్నాడు. సరే, అది కూడా టంగ్ స్లిప్ అనుకుందాం. అసలు వాస్తవం ఏంటంటే 83 ఎలక్షన్స్లో హిందూపురంలో ఎన్టీ రామారావు పోటీ చేయలే. అంటే 70 నుంచి ఎన్నికలు పరిశీలించే వ్యక్తి, అంటే అంత సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్కి ఆ విషయం తెలియలే. 83 ఎలక్షన్స్లో ఎన్టీ రామారావు పోటీ చేసింది అంటే తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు జరిగిన తొలి ఎన్నికల్లో తిరుపతి, గుడివాడ, నల్గొండ ఈ 3 చోట్ల మాత్రం పోటీ చేశాడు ఆయన. 3 ప్రాంతాలకు ప్రాతినిధ్యం వహించేలాగా ఆ 3 చోట్ల నుంచి మాత్రం పోటీ చేశాడు ఆయన. 85లో మాత్రం హిందూపురం నుంచి చేశాడు. 85 ఎన్నికల్లో హిందూపురం, గుడివాడ నుంచి చేశాడు. అంటే 85 నుంచి ఆ తర్వాత 94 వరకు ప్రతి ఎన్నికల్లో ఆయన పోటీ చేశాడు అక్కడ. అంటే అది కూడా ఆయన తెలియలే. సరే, ఆ విషయంలో పక్కన పెట్టినా ఇలా ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసే క్రమంలో ఆయన ఒక దిగువ స్థాయి వైసీపీ నాయకుడు స్థాయిలో ఆయన మాట్లాడడం ఆయన స్థాయికి ఏమాత్రం సరిపోవాలి అసలు పూర్తిగా. అంటే ఎంత అనుభవం ఉన్న జర్నలిస్ట్ అంటే ఏ విధంగా వివరించాలి అసలు ఒక ఎన్నికలు జరిగినప్పుడు ఎన్నికలు జరిగిన విధానాన్ని కానీ వాటన్నిటిని కూడా వివరించడం కానీ, అంటే ఏకపక్షంగా ఏదో జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా అనేసి 175 175 అంటే జగన్మోహన్ రెడ్డి కూడా అనలా, పోలింగ్ ముగిసిన తర్వాత 155 అన్నాడు ఆయన. ఈయనైతే మరీ దారుణంగా 175 175 అంటున్నాడు, ఏమాత్రం తగ్గట్లే devulapalli amar కూడా. ఇలాంటి వాళ్ళని కనీసం రేపు సరే ఆయనకు పదవి వచ్చింది, కాలు కదిపే పని లేకుండా డబ్బులు వచ్చి పడుతున్నాయి ఆయనకి, నెల తిరిగేసరికి లక్షల్లో కోట్లలో జీతాలు వచ్చి పడుతున్నాయి, కారు బంగ్లాలన్నీ అరేంజ్ చేశారు, ప్రభుత్వాన్ని సౌకర్యాలు కల్పించింది కాబట్టి ఆయన అభివృద్ధి సాధించాడు. బహుశా ఆయన సాధించిన అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఈ అభివృద్ధి ఫలం రాష్ట్రంలో అందరికీ దక్కుతుందేమో అని భావించుంటాడు ఆయన. మేబీ ఆయనకి రకరకాల సౌకర్యాలు అన్నీ కల్పించింది కదా ప్రభుత్వం, అదేవిధంగా ప్రతి అందరికీ కూడా కల్పించేస్తుంటారు అన్నట్లుగా అలా భావించి అభివృద్ధి ఫలాలు అందరికీ అందాయి కాబట్టి అందరూ జగన్మోహన్ రెడ్డికే ఓట్లు వేశారు అని ఆయన భావించినట్టున్నాడు. ఇంకో 2 రోజులు ఆయనకి తత్వం బోధపడుద్ది, విషయం తెలుస్తుంది. ప్రభుత్వ సౌకర్యాలన్నీ పక్క తొలగినప్పుడు అప్పుడు వాస్తవంలోకి వచ్చిన తర్వాత అప్పుడు ఇంకోసారి ఇంటర్వ్యూ చేస్తే అదే జర్నలిస్టు బాగుంటుంది. ఆ ఇంటర్వ్యూ చూడాలని నాకు. ఇది మ్యాటర్.